మహబూబ్ నగర్ పట్టణ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు. Shri Anand Kumar, Mahabubnagar municipal chairman.
రైతులు మళ్ళా దాన్ని ఆ జబ్బులు రాకుండా ఆరోగ్యంగా ఉండేటట్టు మీరు చేస్తున్న దానికి చాలా సంతోషం. అయితే వైద్యంలో కూడా ఒక పద్ధతి ఒకటి ఉంది. తల్లికి వైద్యం నేర్పిస్తే కుటుంబానికి వైద్యం వస్తుంది. మీరంతా తల్లులు. ఈ కార్యక్రమానికి మీరు సంతోషంగా వచ్చి చేస్తున్నందుకు తల్లుల రూపంలో వచ్చారు. ఇవాళ నాకు చాలా ముఖ్యమైన రోజు, ఎందుకంటే ఇవాళ మా అమ్మ పుట్టినరోజు కూడాను. చనిపోయి చాలా కాలం అయింది. మాకు చిన్నప్పుడు వైద్యం నేర్పించడం అంటే ఆ వైద్యురాలు కాదు, వైద్యురాలు కాకపోయినా చిన్న చిన్న చిట్కా మందులు, కషాయాలు, తర్వాత అన్నం పెట్టేటప్పుడు జొన్న అన్నం, రాగి అన్నం, సజ్జల అన్నం, తర్వాత ఇంకేదేదో పెడుతూ ఉండేది. అప్పుడు మాకు తెలియదు ఎందుకు ఇది పెడుతుందని. కానీ ఇప్పుడు చూస్తే ఏంటంటే అదే వైద్యం, అదే ఆహారం వైద్యం ద్వారా జరుగుతుంది. ఒక ఇంట్లో ఒక తల్లి, మీలాంటి తల్లులందరూ కూడాను ఇంటిలో చదువుకుంటే ఆ ఇంటి మొత్తానికి, కుటుంబం మొత్తానికి చదువు వస్తుంది. మీరు వైద్యం కొంచెం చిట్కా వైద్యం కూడా నేర్చుకున్నా కూడాను కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది. మీరు ఇంకా ముఖ్యం ఏంటంటే ఇంతకుముందు మగవాళ్ళు వ్యవసాయం చేయడం కాకుండా మీరు చేస్తున్నారు. నాకు వాళ్ళు ఎంతో సంతోషంగా, గర్వంగా ఉంది. ఎందుకంటే మీరందరూ తల్లులే కాకుండా వ్యవసాయదారులుగా, తర్వాత ఆహారం ఇచ్చేవాళ్ళుగా ఉన్నారు. అందరికీ నేను చేతి నమస్కారం చేస్తూ,
జహీరాబాద్లో ఉన్నటువంటి ఈ 70 గ్రామాల్లో ఉన్నటువంటి దాదాపుగా 5,000 మంది సభ్యులు కలిగినటువంటి అనేక సంఘాలు ఏర్పాటు చేసినటువంటి ఈ పాత పంటల జాతరకి విచ్చేయటం అనేది చాలా చాలా ఆనందదాయకంగా ఉంది. మన భారతదేశంలో చిరుధాన్యాలకి అడ్రస్గా మారి 40-50 సంవత్సరాల కిందే చిరుధాన్యాల సాగు, అదేవిధంగా చిరుధాన్యాల యొక్క వినియోగం ద్వారా ఆరోగ్యకరమైనటువంటి, అంటే ఆహార భద్రత కాకుండా ఆరోగ్య భద్రత కూడా మనకి ముఖ్యమే అని తెలియజేసినటువంటి గడ్డ అయినటువంటి జహీరాబాద్ ఏరియాకి వచ్చేసి ఇక్కడ పాత పంటల జాతరలో నేను పాల్గొనటం అనేది ఇవాళ చాలా ఆనందదాయకంగా ఉంది. గత 25 సంవత్సరాల నుండి నడుస్తున్నటువంటి ఈ పాత పంటల జాతర యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే జీవ వైవిధ్యం ఏదైతే ఉందో ఆ జీవ వైవిధ్యాన్ని మనం కాపాడుకోగలిగితే వ్యవసాయం కూడా లాభసాటిగా మారుతుంది. అదేవిధంగా ఆరోగ్యకరమైనటువంటి వ్యవసాయ ఉత్పత్తులు మనం పండించడానికి ఆస్కారం ఉంది అనేటటువంటి ఉద్దేశంతో ఈ ఇన్ని సంఘాలు, మహిళా సంఘాలు ఈ పాత పంటల జాతరని ఇక్కడ పెద్ద మొత్తంలో నిర్వహించుకోవటం జరుగుతుందన్నమాట. అయితే మారుతున్న వాతావరణ పరిస్థితులకి, మార్కెట్ అవసరాలకి అనుగుణంగా కూడా ఈ పాత పంటలు ఏవైతే ఉన్నాయో మరీ ముఖ్యంగా చిరుధాన్యాల యొక్క సాగుని మనం మార్చాల్సిన అవసరం ఉంది. అయితే చిరుధాన్యాల్లో అధిక పోషకాలు కలిగి ఆరోగ్యానికి కావలసినటువంటి అనేక పోషక విలువలు ఉన్నాయి కాబట్టి ఇట్లాంటి చిరుధాన్యాలు పండిస్తున్నటువంటి, అందులోనూ సేంద్రియ వ్యవసాయ పద్ధతుల్లో పండిస్తున్నటువంటి, దాదాపుగా గత 30 సంవత్సరాల నుండి 40 సంవత్సరాల నుండి సేంద్రియ పద్ధతుల ద్వారా మాత్రమే పండిస్తున్నటువంటి ఇంత మంచి చిరుధాన్యాల పంట పండించే మన ప్రాంతము జహీరాబాద్లో ఉండటం అనేది మనకి గర్వకారణం. అయితే ఇంత మంచి సేంద్రియ వ్యవసాయ పద్ధతుల్లో పండిస్తున్నటువంటి చిరుధాన్యాల యొక్క ఉత్పత్తి ఏదైతే ఉందో పెద్ద మొత్తంలో మనం బ్రాండింగ్ చేయాల్సిన అవసరం ఉంది. జహీరాబాద్ మిల్లెట్స్ అనో లేకపోతే వేరే పేరుతోనే మనం ఇన్ని సంఘాలు ఉత్పత్తి చేస్తున్నటువంటి అనేక మిల్లెట్స్ ఉత్పత్తులు, ఆధారిత ఉత్పత్తులు, విలువ ఆధారిత ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో మనం బ్రాండింగ్ చేయటం ద్వారా ఈ రైతులు, చిన్న సన్నకారు మహిళా రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంకెక్కువ ఆదాయం తీసుకురావటానికి ఆస్కారం ఉంది. దీనిలో ముఖ్యంగా ఏంటంటే మన కృషి విజ్ఞాన కేంద్రము జహీరాబాద్ వారి ఆధ్వర్యంలో రాబోయే 2-3 నెలల్లో Protection of Plant Varieties Farmers Rights Act ప్రకారము ఇక్కడ ఏవైతే పాత పంటలు ఉన్నాయో అన్ని వంగడాలు, అన్ని రకాలైనటువంటి పంటలు ఏవైతే ఎలిజిబుల్లో అవన్నీ ఫార్మర్స్ రైట్స్ కింద మనం ఏంటంటే PPVFRAలో రిజిస్టర్ చేయటానికి మనం కార్యాచరణ రూపొందించడం జరుగుతుంది. దీని ద్వారా ఏమవుతుందంటే రాబోయే కాలంలో ఎవరైనా సరే కార్పొరేట్ వాళ్ళు కానీ కంపెనీలు కానీ ఎవరైనా సరే ఈ చిరుధాన్యాల్లో ఉన్నటువంటి జన్యువుల్ని కానివ్వండి, ఇంకేవైనా ఇన్నోవేషన్స్ చేయాలి అనుకుంటే అవి మన సంఘాలకి రాయల్టీ రూపంలోనో లేకపోతే సంఘాలకి కొద్దిగా లాభదాయకంగా ఉండేటట్లు ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి PPVFRA registration చేయడానికి ఆస్కారం ఉంది. రాబోయే కొన్ని నెలల్లో ఒక మార్కెట్ కనెక్ట్ అంటే ప్రత్యేకించి జహీరాబాద్లో పండిస్తున్నటువంటి చిరుధాన్యాలు, చిరుధాన్యాల విలువ జోడిత ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో అవి డైరెక్ట్గా కన్జ్యూమర్స్కి కానీ కంపెనీలకు కానీ స్టార్టప్లకు కానీ అమ్మటానికి ఒక మార్కెట్ కనెక్ట్ అనేటటువంటి ఒక వర్క్షాప్ కూడా మనం ఆర్గనైజ్ చేయటం జరుగుతుందన్నమాట. అయితే చిరుధాన్యాలు సేంద్రియంగా పండించినటువంటి ఈ రైతుల్ని మరింతగా ప్రోత్సహించాలి అంటే మనం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి soil organic carbon, soil microbiome అసెస్మెంట్లు ఇవన్నీ చేసి ఇంత లాభదాయకంగా సస్టైనబుల్గా కూడా మనం ఫార్మింగ్ చేయొచ్చు అని చూపించడానికి ఇంకొద్దిగా మనం డేటా వైపు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అయితే మిల్లెట్స్ ప్రాసెసింగ్ కానివ్వండి, ఇంకా పెద్ద మొత్తంలో ఈ జహీరాబాద్ ఈ ప్రాంతంలో తీసుకురావటం ద్వారా యూనిట్లని మనం రైతులు, మహిళా రైతులు ముఖ్యంగా విలువని జోడించి వాళ్ళు ఎక్కువ మొత్తంలో ఒక బ్రాండ్తో మార్కెటింగ్ కనుక చేయగలిగితే అందరికీ లాభదాయకంగా ఉంటుందని, దీనికి కావాల్సినటువంటి వనరులు ఏవైతే ఉన్నాయో మనం కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ద్వారా కానివ్వండి, లేకపోతే మన కృషి విజ్ఞాన కేంద్రంలో కానివ్వండి, వారి వనరుల ద్వారా మనం ఏంటంటే అట్లీస్ట్ ఒక ప్రాసెసింగ్ యూనిట్ ఇక్కడ ఏర్పాటు చేయడానికి ఆలోచన చేయటం జరుగుతుంది అన్నమాట.
అందరికీ నమస్కారం.
ఈరోజు మనము వడ్డీ గ్రామం, న్యాల్కల్ మండలం, సంగారెడ్డి జిల్లా, తెలంగాణలో పాత పంటల జాతరని జరుపుకుంటూ ఉన్నాము. గత 25 సంవత్సరాలుగా మనం ఈ పాత పంటల జాతర జరుపుతున్నాము. ఈ జాతర యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరూ కూడా ఆహ్లాదకరమైన వాతావరణంలో మరుగైపోతున్న పంటలు, విత్తనాలు, సంస్కృతి, ఆటలు, పాటలు ప్రతిదీ కూడా తిరిగి జీవ వైవిధ్యాన్ని పెంపొందించుకుని మన హక్కులు మనం కాపాడుకోవడానికి, చిరుధాన్యాలు సంరక్షించుకోవడానికి, చిరుధాన్యాలతో పాటు అన్ని రకాల పంటలు సంపాదించుకోవటానికి, ముఖ్యంగా ఆహార పంటలు కాపాడుకొని వాణిజ్య పంటల బారి పడకుండా రైతు తనంతట తాను నిలబడడానికి ఈ జాతరలు అనేవి రూపొందించారు. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఇది ప్రజల చేత, ప్రజల వలన, ప్రజలతో చేసే ఒక పండుగ. ప్రతి గ్రామం వాళ్ళే అందరికీ ఆతిథ్యం ఇస్తారు, అది మీ అందరికీ తెలిసిందే. తర్వాత ఈ 25 సంవత్సరాల్లో ఎన్నో రకాలైన పుస్తకాలు అంటే మనం ప్రచురించబడి వీళ్ళతో మాట్లాడి కూర్చొని వాళ్ళ యొక్క పరిస్థితులు, సమస్యల నుంచి పాత పంటల పరిచయం అనే పుస్తకం వచ్చింది, మన ఆహారం మన ఆరోగ్యం అనే పుస్తకం వచ్చింది, దర్వాజాలో దవాఖానా అనే పుస్తకం వచ్చింది, తర్వాత మన పంటలు మన వంటలు అనే పుస్తకాలు వచ్చినాయి. ఈ రీసెంట్గా మొత్తం ఇక్కడ ఉన్న 80 రకాల పంటలు కూడా ఎలా పండిస్తారు, వాటి వల్ల ఉపయోగాలు ఏంటి అనేది కూడా ఈ రీసెంట్గా హార్వెస్ట్ హెవెన్ అనే బుక్ కూడా వచ్చింది. అంటే ఇక్కడ ఏదో జాతర చేసి వదిలేయటం కాకుండా దీన్ని నలుగురికి ప్రపంచం అంతా వ్యాపింపజేసే బాధ్యత ఈ మహిళలు తీసుకున్నారు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.